Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం యాక్చువల్ గా లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు బూర్గులా జంక్షన్ నుంచి, అంటే బెంగళూరు నేషనల్ హైవే ఏదైతే ఉందో ఆ బూర్గులా జంక్షన్ నుంచి జస్ట్ ఒక 700 మీటర్లు అయితే లోపలికి వచ్చాము. ఇది మొత్తం కూడా ఒకటి DTCP approved layout అనమాట. మనం పక్కన అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ V-Guard కంపెనీ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. పక్కనే V-Guard కంపెనీ కూడా ఉంది. సో ఈ బ్యాక్ సైడ్ అనమాట మొత్తం కూడా చాలా మంది ఎంప్లాయీస్ అయితే ఉన్నారు. చుట్టుపక్కల కూడా చాలా కంపెనీస్ ఉన్నాయి. వాటిల్లో కూడా ఫుల్ ఎంప్లాయ్మెంట్ అయితే ఉంది. ఇక్కడ నుంచి పక్కనే మనకు పక్కనే బాలనగర్ కూడా పక్కనే, ఇక్కడ టోల్ గేట్ జంక్షన్ కూడా మనకు పక్కనే అనమాట. సో ఇక్కడ నుంచి మనకు ఒక జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ వెళ్తే మనకు షాద్ నగర్ అయితే వచ్చేస్తుంది. ఇటు 20 కిలోమీటర్స్ వెళ్తే మనకు జడ్చర్ల, పోలేపల్లి SEZ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో రాబోయే RRR regional ring road అయితే ఏదైతే ఉందో అది జంక్షన్ యాక్చువల్ గా ఇక్కడికి చుట్టుపక్కలనే, అంటే చాలా అంటే చాలా దగ్గరలోనే రాబోతుంది. మార్కింగ్ కూడా తొందరలోనే రిలీజ్ చేస్తున్నారు అనమాట. సో ఈ లొకేషన్ కి జస్ట్ ఒక 2-3 కిలోమీటర్ రేడియస్ లోనే మనకి రీజనల్ రింగ్ రోడ్ అనేది అయితే రాబోతుంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా మనం ఎంతో దూరం లేము, జస్ట్ ఒక 30-35 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఎయిర్పోర్ట్ కూడా మనం ఉన్నాం. సో మంచి లొకేషన్ లో, హైలైట్ లొకేషన్ లో మనకు అయితే ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే మనకు వచ్చేసింది. ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇది 33 ఫీట్ల రోడ్ అనమాట. మొత్తం డాంబర్ రోడ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో మనకి అదంతా డ్రైనేజ్ అనమాట. డ్రైనేజ్ కూడా ఇచ్చేశారు. మనకి ఎదురుగా పార్క్ కూడా డెవలప్మెంట్ చేసి పెట్టారు. మొత్తం పార్క్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇది జస్ట్ ఈ బూర్గుల రోడ్డుకే ఉంటుంది అనమాట. ఇక్కడ మనకు ఆల్రెడీ అబ్జర్వ్ చేస్తే సెంటర్ లో రోడ్ అనమాట. ఇది ఈ రోడ్డుకే మనకు ఈ సెంటర్ వెంచర్ రోడ్డుకే మనకు ప్లాట్ అయితే ఉంది. సో ఇక్కడ మనం ఏదైతే స్టోన్ చూస్తున్నామో ఈ స్టోన్ నుంచి ఆ చివరన ఒక స్టోన్ ఉంటుంది అనమాట. అట్లనే ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంటుంది. అక్కడ నుంచి ఈ డ్రైనేజ్ దగ్గర అనమాట ఇక్కడ. సో ఈ మొత్తం కూడా ఏంటంటే 204 గజాల ప్లాట్ ఇది. 200+ ఉంది. రోడ్ ఫేసింగ్ అయితే 36 ఉంది, డెప్త్ అయితే 50-51 ఉందన్నమాట. సో మొత్తం కూడా ఏంటంటే 204 గజాల ప్లాటు, మంచి highlight east facing plot. So investment చేస్తే రాబోయే రోజుల్లో రీజనల్ రింగ్ రోడ్డుకి దగ్గరలో ఉన్న ప్లాట్ కాబట్టి చాలా రీజనబుల్ బడ్జెట్ లో ఉంది ఫ్రెండ్స్. సో మీకైతే నేను చాలా మంచి తక్కువ ధరకే ఇప్పిస్తాను. నా నంబర్ డీటెయిల్స్ అన్ని మీకు మెన్షన్ చేస్తాను. వీలైతే నాకు కాల్ చేయండి వెంటనే. మంచి ఆపర్చునిటీ యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్.